అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేశారా? పరిశుద్ధ గ్రంథమును చదివి ధ్యానం చేశారా? పరిశుద్ధ గ్రంథములో ఉన్న ప్రతి వాగ్దానము దేవుడు నాకు ఇస్తున్నదని నమ్మి విశ్వాసంతో ప్రార్థిస్తూ ఉన్నారా? లేక అల్ప విశ్వాసంతో సందేహిస్తూ ఉన్నారా? మత్తయి సువార్త 14 అధ్యాయము 31వ వచనంలో యేసు ప్రభుల వారు పేతురు గారు అంటున్నారు, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అంటున్నారు. పేతురును యేసుక్రీస్తు ప్రభుల వారు అల్ప విశ్వాసి అన్నాడే కానీ అవిశ్వాసి అనలేదు. అల్ప విశ్వాసి అంటే ఉండవలసిన అంత విశ్వాసం లేకపోవడం. అవిశ్వాసికి అల్ప విశ్వాసికి చాలా తేడా ఉంది. బాగా అర్థం చేసుకోండి. అల్ప విశ్వాసం అంటే విశ్వాసం బొత్తిగా లేకపోవడం కాదు, కొంత ఉంది కానీ అది సరిపోదు. బిడ్డలారా గమనించండి దయచేసి. ఈరోజు అనేక మంది జీవితాల్లో అల్ప విశ్వాసులుగా ఉండిపోవడం వల్ల సందేహిస్తూ ఈ ఆశీర్వాదాలు కూడా పొందలేకపోతున్నారు. ఈ అల్ప విశ్వాసమే పేతురు గారికి యేసు ప్రభు వారిని భూతంగా చిత్రీకరించింది. 14 అధ్యాయం 26 వచనంలో యేసయ్య నీటి మీద నడిచి వస్తే అమ్మో భూతం రాయ్ అంటున్నాడు. చూసారా? నీ జీవితంలో అల్ప విశ్వాసం ఉంటే దేవుని కార్యాల పట్ల సందేహాలు వస్తాయి. నీ జీవితంలో అల్ప విశ్వాసం ఉంటే యేసయ్యను ఒక భూతంగా కూడా క్రియేట్ చేసేస్తూ ఉంటావు. ఆలోచన చేద్దాం. ఇంకా అల్ప విశ్వాసం ఏం చేస్తుంది అంటే మత్తయి సువార్త 8వ అధ్యాయం 26వ వచనం చూస్తే, అల్ప విశ్వాసులారా మీరెందుకు భయపడుతున్నారు అంటున్నాడు. నిజమే, అల్ప విశ్వాసి సందేహిస్తూ ఉంటాడు, అల్ప విశ్వాసి భయపడుతూ ఉంటాడు. యేసు ప్రభు తన శిష్యులతో సముద్రంపై ప్రయాణిస్తున్న దృశ్యం అది. అకస్మాత్తుగా తుఫాను సంభవించింది. అలలన్నీ కూడా పడవ మీదకు ముంచుకొస్తున్నాయి. ఆ సమయంలో యేసు ప్రభు మరి ఆ పడవ, అయితే ఆ వాడ, అయితే ఆ యొక్క దోణి అమరమున నిద్రిస్తున్నట్టుగా ఉంది. ఒకవేళ మునిగిపోతే ముందు మునిగిపోయేది ఎవరంటే కనుక యేసు ప్రభువే. కానీ వీళ్ళు కంగారు పడిపోయారు, భయపడిపోతున్నారు. ఎందుకో తెలుసా? వారి యొక్క అల్ప విశ్వాసం. ఆయన గబగబ లేపేసి, అయ్యా మునిగిపోతున్నాం మునిగిపోతున్నాం అని చెప్తున్నారు. యేసు అంటున్నాడు కదా, అల్ప విశ్వాసులారా, మీరు ఎందుకు భయపడుతున్నారు? ధైర్యంగా ఉండండి, నేను మీతోనే ఉన్నాను కదా. ప్రియ దైవ జనాంగమా, కుటుంబంలో ఎదురవుతున్న సంగతిని చూసి భయపడుతున్నావా? భయపడకు. యేసయ్య మనతోనున్నాడు, యేసయ్య మనలో ఉన్నాడు, యేసయ్య మన కుటుంబంలో ఉన్నాడు. భయం ఎందుకు? అందుకే మన కొరకే కదా 366 సార్లు భయపడకుడు అని రాశాడు, రాయించారు. దయచేసి మొదటగా అల్ప విశ్వాసి సందేహిస్తాడు, అల్ప విశ్వాసి భయపడతాడు. ఇంకా చూస్తే మత్తయి సువార్త 6 అధ్యాయం 30, 31 వచనాలు చూస్తే అల్ప విశ్వాసి చింతపడతా ఉంటాడు. ఏం త్రాగుదామా, ఏం తిందామా, ఏం ధరించుకుందామా అనే చింత. బిడ్డరా, చింతకి చితికి మధ్యలో సున్నాయే ఉండదు. స్థితి అనగా చితి మృతి పొందిన మనిషిని దహించేస్తూ ఉంటే చింత బ్రతికున్న మనిషిని పాడు చేస్తూ ఉంది. బిడ్డలారా గమనిస్తున్నారా? చితి దహించి, అదే చనిపోయినటువంటి దేహాన్ని దహిస్తూ ఉంటే చింత బ్రతికి ఉన్న దేహాన్ని కాల్చేస్తూ ఉంటుంది. ఆలోచించండి, ప్రభు మన పక్షాన ఉన్న మనకు భయం ఎందుకు? దేవుడు చెప్తున్నాడు, చింతపడకుడి, మీరు చింతించవలసిన పని లేదు. మీ చింత యావత్తును ప్రభు మీద వెయ్యండి దయచేసి. సో మొదటగా మన అల్ప విశ్వాసం సందేహించినట్లుగా చేస్తుంది, మన అల్ప విశ్వాసం భయపడేటట్లుగా చేస్తుంది, అల్ప విశ్వాసం చింతపడేట్లుగా చేస్తుంది. ఇంకా చూస్తే మనలో ఉన్న అల్ప విశ్వాసం ఆలోచించేటట్లుగా చేస్తుంది. చూడండి, మత్తయి సువార్త 14 అధ్యాయం 8వ వచనం చూస్తే, అల్ప విశ్వాసులారా, మన యొద్ద రొట్టెలు లేవని మీరు ఎందుకు ఆలోచించుకుంటున్నారు? ఇంతకు ముందు మీరు 5 రొట్టెలు 2 చిన్న చేపలు పంచిపెట్టినప్పుడు ఎన్ని మిగిలాయో తెలదా? 7 రొట్టెలు పంచిపెట్టినప్పుడు ఎన్ని రొట్టెలు మిగిలాయో తెలీదా? బిడ్డలారా ఆలోచిస్తున్నారా? దయచేసి గమనించండి. ఆలోచించడం తప్పులేదు, కానీ ఆ విషయం కోసమే ఆలోచిస్తూ పరిస్థితులు తిట్టుకుంటూ పోతే ఇబ్బంది. దయచేసి గమనించండి దైవ జనాంగమా. సో నేను కన్క్లూడ్ చేస్తున్నాను, సమయమైంది కనుక. అల్ప విశ్వాసిగా ఉన్నావా? అయితే నువ్వు చింతిస్తూ ఉన్నావా? దేవుని మీద భారమై ప్రభువే నిన్ను గొప్ప కార్యాలు చేసే వ్యక్తిగా మారుస్తాడు. సో అల్ప విశ్వాసి చింతిస్తాడు, అల్ప విశ్వాసి భయపడతాడు, అల్ప విశ్వాసి సందేహిస్తాడు, అల్ప విశ్వాసి అద్భుతాలను గురించి గుర్తించగా, గమనించగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా చూస్తే అల్ప విశ్వాసి అద్భుతాలకు ఆటంకంగా మారతాడు. మత్తయి సువార్త 17 అధ్యాయం 20వ వచనంలో యేసుప్రభు అని తిడతాడు, విశ్వాసం లేని మూర్ఖతరం వార్లారా, మీతో ఎంతకాలం ఉంటాను, ఎంతకాలం మిమ్మల్ని సహిస్తాను. వాళ్ళు కిందకి వెళ్ళిన తర్వాత అడుగుతారు, యేసుప్రభువా మేము ఎందుకు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేమంటే మీ అల్ప విశ్వాసము చేతనే కదా. అనగా మీ అల్ప విశ్వాసం అద్భుతాలకు ఆటంకంగా మారుతున్నాయి. ఈరోజు వాక్యం వింటున్న మీ జీవితాల్లో ఇటువంటి అల్ప విశ్వాసం ద్వారా అద్భుతాలు పొందుకోలేకుండా ఉండిపోయారేమో. సో యేసయ్య దగ్గరికి వచ్చి, యేసయ్యా నాలో ఉన్న ఈ అల్ప విశ్వాసాన్ని తీసివేసి నేను విశ్వాసిగా, బలమైన అంచెలంచెల విశ్వాసం కలిగిన బిడ్డగా నన్ను అభిషేకించని ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవుడు మాటలు దీవించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలనైనా. నిజమే, మాలో ఉన్న అల్ప విశ్వాసం మమ్మల్ని చింతించేటట్లుగా, సందేహించేటట్లుగా, అనుమానించేటట్లుగా, భయపడేట్లుగా, అద్భుతాలకు ఆటంకాలుగా మమ్మల్ని మార్చేస్తుందయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది వారి జీవితాలతో నిన్ను అయ్యా సమర్పించుకుంటూ నీ మీద అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉన్నారు. మీ బిడ్డలందరినీ మీరు దర్శించమని, దీవించమని, రక్షించమని, కనికరించమని, కృప దయచేయమని, వర్ధలింపచేయమని, మహిమ పొందమని మహిమాస్వరూపుడని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరం కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.